నాని ఎప్పుడు చెప్తుంటాడు, అనా నీతో ఒక పెద్ద సమస్య, నీకు అతి మంచితనం అతి నిజాయితీ ఎక్కువ అని.
ఏంటి సార్ అది?
అతి మంచితనం అతి నిజాయితీ ఎక్కువ అని.
బాబాయ్ పిలవకుండా వచ్చావే.
చచ్చిపోయినోడు కూడా చిరాకు తెప్పించే మాటలు మాట్లాడుతుంటే రారా?
ఏం లేదు, గాలిలో ఆయన బాబాయ్తో మాట్లాడుతుంటే.
ఏం మాటలు? అతి మంచితనం అతి నిజాయితీ ఉండేవాడే కదా.
నీ మంచితనం మనుషులకేం తెలుసురా, గొడ్డలకు తెలుసు.
మామూలు నిజాయితీ అనేది అతి నిజాయితీ.
నిలువెత్తు మనిషినే లేకుండా చేసిన నిజాయితీ.
నవ్వు నాపుకుంటున్నావు కదరా.
మీరు అధికారం పోయి ఏడు పాపు కోట్ల.
ఏమనుకున్నావు బాబాయ్, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఇక్కడ.
అబద్ధాన్ని అమాయకంగా చెప్పడంలో, హత్యల్ని అలవోకగా చేయడంలో నువ్వు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ రా అబ్బాయి. ఒక్కసారి రిపోర్టర్ని చూడరా ఎంత కోపంగా చూస్తున్నాడు. అతి మంచితనం అన్నావు కదా, వాడు అట్టాడు. ఆ రిపోర్టర్లో మోహన్ బాబు ఉన్నట్టున్నాడు.
జై జగనన్న.
ఎవర్రా వీళ్ళందరూ ఫ్యాన్సా?
అంతకంటే ఎక్కువనా?
ఎవర్రా?
ట్రోలర్స్, మేమర్స్. నీ వల్ల ఎవరికైనా రూపాయి ఉపయోగం ఉందంటే వీళ్ళకే అన్నా.
చిటికలే.
శాలువా చాలా బాగుంది, ఎక్కడ తెచ్చావు తమ్ముడు?
శవం మీద కప్పిన శాల్వానా.
నాకు చాలా ఇష్టం అది.
అన్న నీ పేరు చెప్తే కేక్ తక్కువకి ఇచ్చారన్న.
ఎంతకి ఇచ్చారా?
One seventy five.
Perfect. అరే మన బర్త్డేకి రక్తదానాలు అవి చేయట్లేదా?
మనకు ఎవరు ఇయ్యరన్న, మనమే వేసి తీసుకోవాలి. అన్న పక్కన ఉంటే మనకి ఎవెన్, అన్నకు వచ్చినాయి లెవెన్.
చిటికలే.
ఎంతమంది జీవితాలు ఆర్పేసావు అన్న? ఆర్పే, ఇవి కూడా ఆర్పే. ఎన్ని పీకలు కోసావో అన్న. కొయ్య అన్న కేక్ కొయ్యి.
ఒరేయ్, నా కేక్ రే, నా కేక్, నా కేక్.
అన్నా మీరేం ఫీల్ అవ్వకండి, నాకు కేక్ పోయిందని. మీకు ఇష్టమైన గిఫ్ట్ తీసుకొచ్చానా?
ఏంట్రా అది?
ఎగ్ పఫ్ అన్నా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నువ్వు మనిషివా ఎలిఫెంట్ అన్నా?
ఎందుకు అలా మాట్లాడుతున్నావు?
లేకపోతే ఏంటన్నా, హెలీప్యాడ్ కోసం ఎనిమిది కోట్ల అరవై లక్షల ప్రజాధనాన్ని వృధా చేయడం ఏంటన్నా?
అప్పుడు అవకాశం ఉంది.
ఇప్పుడు అందుకే అవకాశం లేకుండా పోయింది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలోనేమో ఇక్కడ ఉంచావు, నువ్వు మాత్రం అవినీతిలో ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగిపోయావన్నా.
మరి ఏమనుకున్నావు, మన లెవెల్ అది, ఈ లెవెల్ కాదు.
అందుకే లెవెల్ వచ్చింది. మన దానిలోనేమో సభ్యులు తగ్గిపోతున్నారు, టీడీపీలోనేమో కొత్తగా డెబ్బై మూడు లక్షల సభ్యత్వం తీసుకున్నారంటన్నా.
దాంట్లో ఏముందిరా, మన పార్టీ కండువ కప్పి సభ్యత్వం కొత్తగా ఇద్దాం.
సభ్యత్వం ఇవ్వడం అంటే కండువా ఇవ్వడం కాదన్నా, కొండంత ధైర్యం ఇవ్వడం. అయినా వాళ్ళు చూడు, వంద రూపాయలు పెట్టి సభ్యత్వం తీసుకుంటే ఐదు లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారన్నా.
ఐదు లక్షల? ఐదు లక్షల ఆడబిడ్డకి ఇవ్వను, మనది only five rupees Paytm.
Paytm పెండా కూడా నీ బతుకు. ఫోన్ అన్నా ఎరా
ఫోను.
నా పేరు
మా అన్న ప్యాలెస్ రాజు, పెద్ద పుష్పం.
ఇది సార్ నా బ్రాండ్.
ఇది సార్ మా అన్న బ్రాండు.
నా భార్య శ్రీవల్లే.
అన్న భార్య వల్లే ఆయన ఫ్యామిలీలో లొల్లి.
మనది ఎర్రచందనం స్మగ్లింగ్.
ఓ సంతేనా? మా అన్న ఎర్రచందనంతో మొదలెడితే ఇసుక దాకా ఏది వదలడు.
మన కలెక్షన్ పదిహేను వందల కోట్లు, స్టిల్ రన్నింగ్.
మా అన్న కరప్షన్ లక్ష యాభై వేల కోట్లు, స్టిల్ గ్రోయింగ్, అన్లిమిటెడ్.
సారు నా బల్బ్ ఎంత ఉంటుందంటే సీఎంనే మార్చేసంట.
మా అన్నకు బొలుపు ఎంతో తెలుసా? ఆయన సీఎం సీట్ని ఆయనే మార్చుకునేటంత.
తగ్గదలే.
పదకొండు పెరిగేదేలే.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ.